చేయాలనుకుంటున్నారు. అంటే అర్థం ఏంటంటే ఇశ్రాయేలు ప్రజలు దేశంలో ఉండకూడదు. వారిని ఓడించడానికి, నాశనం చేయడానికి కత్తులు వాడతాం, ఈటెలు వాడతాం, తర్వాత నోటి మాటలు వాడతాము, ఇంకా చెప్పాలంటే రక్తాన్ని ఏరులుగా ప్రవహిస్తాము, కొత్త కొత్త శాసనాలు కూడా. ఇప్పుడు తమిళనాడులో ఒక ఆమె చెప్పింది ఏమని, మా ఒక ఆమె ముఖ్యమంత్రిగా పనిచేస్తుంది. అయితే ఆమె ఎలక్షన్ అక్కడ స్టార్ట్ చేశారు. ఎలక్షన్ 2 నెలల్లో స్టార్ట్, 2 నెలల్లో స్టార్ట్ కాబోతుంది. అప్పుడు మేనిఫెస్టోలో ఏం పెట్టిందంటే ఎవ్వరు కూడా బాప్తిసాలు పొందకుండా నేను క్రొత్త చట్టాన్ని తీసుకొని వస్తాను. ఏమని చెప్పిందంట? బాప్తిసాలు పొందకుండా క్రొత్త చట్టాన్ని తీసుకొస్తానని చెప్పి మేనిఫెస్టోలో పెట్టింది. మీకు అర్థమైందా? బాప్తిసాలు లేకుండా చేస్తానని చెప్పింది. ఆ ఎన్నికల్లో ఆమె ఓడిపోయింది. ఏం జరిగింది? ఏ చట్టం తీసుకొస్తానంది? బాప్తిసాలు పొందకుండా నేను చట్టాన్ని తీసుకొని వస్తాను అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిందంట. 2 నెలల తర్వాత ఎలక్షన్లో ఆమె ఎవరు ఓడిపించారు? ఎవరితో పెట్టుకుందామా? ఆ ప్రార్థనా పరులతో పెట్టుకుంది, పరిశుద్ధులతో పెట్టుకుంది. బిలాముతో అంటున్నాడు బాలాకు, నీకు నేను ఎంత డబ్బైనా, ఎంత బంగారమైనా, ఎంత అధికారమైనా ఇస్తాను, నువ్వు ఏ శక్తులైనా వాడు, ఏ ఆయుధాలైనా వాడు, నీ ఇష్టం, ఏం కావాలంటే చెయ్యి, నువ్వు శపించిన వారు శపించబడతారు, నువ్వు దీవించిన వారు అని నాకు తెలుసు. ఇశ్రాయేలు ప్రజల్ని శపించమని చెప్పినప్పుడు ఆ బిలాము ఏమంటున్నాడు? అయ్యా, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నన్ను గద్దిస్తున్నాడు, కాబట్టి నేను ఆ ప్రజలను శపించలేను. చెప్పండి, నీ విరోధంగా రూపించబడిన ఆయుధమును.